నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. చూడ్డానికి మన చుట్టుపక్కల వారు ఎవరైనా పెద్ద మనుషుల్లా కనిపిస్తారు. కానీ వారు చేసే పనులను చూస్తే ఒక్కసారి మనం అవాక్ కావాల్సిందే. అయితే ఇలాగే వరంగల్లో ఒక జంట పోలీసులకు చిక్కింది. ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయిని తరలిస్తున్న ఒక దంపతులను వరంగల్ పోలీసులు పట్టుకున్నారు. ఆ కథ కమామిషి ఏంటో ఇప్పుడు మనము చూద్దాం. చూడటానికి వారు ఉన్నత కుటుంబాలకు చెందిన దంపతులుగా కనిపిస్తూ గంజాయి రవాణాకు పాల్పడుతున్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన కిలాడి దంపతులను Mills Colony and Drugs Control Team పోలీసులు మరియు రైల్వే ప్రొటెక్షన్ పోలీస్ సంయుక్తంగా అరెస్టు చేసి చూపించారు. ఈ ఘరానా దంపతుల నుండి సుమారు 6 లక్షల రూపాయల విలువ చేసే 24 కిలోల గంజాయి ప్యాకెట్లను పట్టుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి Mills Colony police station inspector Venkataratnam వివరాలను వెల్లడిస్తూ, ఒడిశా రాష్ట్రానికి చెందిన గోగి శంకర్ దాస్, పూర్ణిమ గోగిదాస్ వీరిద్దరూ భార్యాభర్తలు. ప్రస్తుతం ఈ దంపతులు గుజరాత్ రాష్ట్రం సూరత్లోని నివాసం ఉంటున్నారు. కిలాడి దంపతులు సులభంగా డబ్బు సంపాదించాలనుకున్నారు. ఇందుకోసం ఈ దంపతులు గంజాయిని ఒడిశా రాష్ట్రం నుండి తీసుకువచ్చి సూరత్లో విక్రయించడం ద్వారా ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాలనుకున్నారు. దీంతో నిందితులు ఒడిశాలో పరిచయం ఉన్న ప్రదీప్ అనే గంజాయి స్మగ్లర్ వద్ద ఈ దంపతులు గంజాయిని కొనుగోలు చేసి రహస్యంగా బ్యాగుల్లో భద్రపరిచి రైలు ద్వారా ముంబై మీదుగా సూరత్కు తరలించేవారు.